MLC Anantha Babu video viral గా మారింది. స్పందించిన అనంతబాబు తన వీడియోను మార్ఫింగ్ చేసి ఆరు నెలలుగా డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేసినట్లు తెలిపారు. స్నేహితుడి కుమారుడి పుట్టినరోజు సందర్భంగా తాను వీడియో కాల్లో ముద్దులు పెట్టానని, ఆ వీడియోని మార్ఫ్ చేసి మరోలా చూపించారన్నారు ఎమ్మెల్సీ అనంతబాబు. ఇప్పటికే ఈ విషయంపై రంపచోడవరం పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. తనను బ్లాక్మెయిల్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఉదయం నుంచి కూడా ఒక ఫేక్ వీడియో పెట్టి ఒక రెండు తోక టీవీల్లో రకరకాలుగా లేనిది ఉన్నట్టుగా, ఏముందో ఏం లేదో తెలియని పరిస్థితిలో లేనిది ఉన్నట్టుగా చూపించి శిలలో పళ్ళలో అల్లి చూపిస్తున్న కొన్ని టీవీ ఛానల్ చూశాను. ఆ టీవీ ఛానల్ పరిస్థితి చూసి దాని గురించి మీ అందరికీ చెప్దాని ఉద్దేశంతో ఈ రోజు మీ ముందుకు ఎలా వచ్చా. గత ఆరు నెలలుగా నాకు కొన్ని ఫేక్ కాల్స్ వస్తూ ఉన్నాయి అన్నోన్ నెంబర్ నుంచి. నేను కొన్ని కొన్నిసార్లు ఎత్తలేదు, ఒకసారి ఎత్తా. ఎత్తే హలో అనగానే వెంటనే వాట్సాప్ కాల్ చేస్తాను, ఫోన్ పెట్టి వాట్సాప్ కాల్ చేసి చేయడం చేయడంతోనే నేను ఎత్తిన వెంటనే మీ వీడియో నా దగ్గర ఉంది, మీరు మర్యాదగా మాకు డబ్బులు ఇవ్వండి, ఇవ్వకపోతే ఆ వీడియో బయట పెడతాం అని చెప్తే, ఏం చేసుకుంటే చేసుకో, ఏ వీడియో నా దగ్గర ఏమి ఉండదు మీ దగ్గర, నాది అటువంటి వీడియోలు ఏమి ఉండవు, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి నేను చెప్పాను. చెప్తే వెంటనే ఒక వీడియో పెట్టాడు. పెట్టి వాట్సాప్లో నేను చూస్తాను కానీ మళ్ళీ డిలీట్ చేసి, తీరా ఆ వీడియో చూస్తే ఒక ఫంక్షన్లో ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ తాలూకా వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు అయితే విషెస్ చెప్పమని వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ విషెస్ చెప్పాను. దాన్ని కొంచెం వీడియో కట్ చేసి దానికి ప్రైవేట్ పార్ట్లు యాడ్ చేసి ఫేక్ వీడియో తయారు చేసి నన్ను బ్లాక్ మెయిల్ చేసి తద్వారా వాళ్ళు డబ్బులు గుంజుదామని ప్రయత్నం చేశారు. చాలాసార్లు ప్రయత్నం చేశారు, ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా థ్రెట్ చేశారు. నేను ఎక్కడ కూడా, ఎందుకంటే నేను తప్పు చేయలేదు, నా నా అటువంటి వీడియో లేవు కాబట్టి నేను ధైర్యంగా మీరు ఏం చేసుకుంటారంటే చేసుకున్నాను. ఈ రోజు ఉదయం
ఇటీవల ఎమ్మెల్సీ అనంతబాబు వీడియో వైరల్ గా మారింది. స్పందించిన అనంతబాబు తన వీడియోని మార్ఫింగ్ చేసి ఆరు నెలలుగా డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేసినట్లు తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మా కరెస్పాండెంట్ గణేష్ అందిస్తారు. గణేష్,
అంటే నిన్న ఉదయం నుంచి YCP MLC Anantha Babu యొక్క వీడియో రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతూ ఉంది. ముఖ్యంగా ఎల్లో మీడియా ఎక్కువగా ఈ అంశంలో ఫోకస్ చేస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీకి మైనస్ అయ్యే విధంగా, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబుకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఈ వీడియో ఏదైతే ఉందో ఇది ఒరిజినలా ఫేక్ అనేది మాత్రం ఇంకా తేలాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనంతబాబు మాత్రం ఇప్పుడు ఏదైతే వీడియో సర్క్యులేట్ అవుతుందో దాని మీద ఆయన రియాక్షన్ ఇచ్చారు. ఆ తిరుగుతున్నటువంటి వీడియో తనది కాదని చెప్పి ఆయన చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. గత ఆరు నెలల నుంచి తన వీడియో కొందరు వ్యక్తులు మార్పింగ్ చేసి తన ఇబ్బందికర పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారు. తను వాట్సాప్ కాల్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఆ ఇదే సందర్భంలో తాను లొంగకపోయేసరికి ఈ ప్రత్యర్థులకు వీడియోనిచ్చి తనకి ఇబ్బందికర పరిస్థితులు కల్పించారని చెప్పి ఎమ్మెల్సీ అనంతబాబు ఆ వీడియోలో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే అంశంలో గతంలో జూన్ ఒకటో తారీఖున రంపచోడవరం నియోజకవర్గంలో పోలీసులకు తాను ఫిర్యాదు చేశాను. తను వీడియోని మార్పింగ్ చేసి కొందరు వ్యక్తులు తనపై బ్లాక్ మెయిలింగ్ కి తెగబడుతున్నారు, దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేశాను అని చెప్పి అనంతబాబు చెప్తున్నారు. ఇదే అంశంలో జిల్లా ఎస్పీకి, అడిషనల్ ఎస్పీ దృష్టికి కూడా తీసుకువెళ్లి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తనను వీడియోలు ఈ టెక్నాలజీ ఉపయోగించి మార్పింగ్ చేసి తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారు, మానసికంగా ఇబ్బంది పడుతున్నానని చెప్పి పోలీసులకు చెప్తున్నట్లుగా అనంతబాబు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం వచ్చినటువంటి టెక్నాలజీని ఉపయోగించి తనది కానిది కాని వీడియోను తనలా సృష్టించి ఇబ్బంది పెడుతున్నారనేది ఎమ్మెల్సీ అనంతబాబు తనను చెప్పుకున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఆ వీడియోలో చూస్తే అనంతబాబు ఒక అంటే వీడియోలో పరంగా ఎదురుగా కనిపిస్తున్నటువంటి వ్యక్తికి ముద్దులు పెడుతూ అదేవిధంగా ప్రైవేట్ పార్ట్ చూపించేటువంటి ప్రయత్నం చేశారనేది ప్రధానంగా వీడియోలో కనిపిస్తుంది. కానీ అది అనంతబాబా కాదా అనేది మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అయితే అనంతబాబు మాత్రం తన స్నేహితుడి కుమారుడి బర్త్డే అంటే బర్త్డే వేడుకల్లో వీడియో కాల్ చేశారు. ఆ సందర్భంగా నేను పుట్టినరోజు పిల్లవాడికి ముద్దులు పెట్టేటువంటి ప్రయత్నం చేశాను. ఆ వీడియోను ఆసరాగా చేసుకుని ఈ విధంగా తన మీద ఈ అశ్లీలత క్రియేట్ చేసి ఆ బ్లాక్ మెయిలింగ్ తెగబడుతున్నారు అనేది ఆయన వాదన వినిపిస్తున్నారు. కానీ ఆ వీడియోలో ఎదుటి వ్యక్తి ఎవరనేది మాత్రం క్లారిటీ లేదు. అక్కడ ఒక ఇమేజ్ ను పెట్టారు. ఆ ఇమేజ్ లో ఉన్నటువంటి వ్యక్తి చిన్నపిల్లాడా అనంతబాబు చెప్తున్నట్లు, లేదంటే ఎవరైనా ఒక మహిళ, బాధిత మహిళ ఎవరు ఎంతవరకు బయటకు రాలేదు. అనంతబాబు తన ఇబ్బందులకు గురి చేస్తున్నాడు ఎక్కడా కూడా ప్రకటించలేదు. కానీ ప్రత్యర్థులు మాత్రం అనంతబాబుదే ఈ వీడియో అని చెప్పి పర్టికులర్ గా చెప్తూ క్రియేట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇదే క్రమంలో ఒక ఎమ్మెల్సీకే రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే దీని మీద అసలు వాస్తవం ఎంతవరకు ఉంది, నిజంగానే అనంతబాబు ఒక మహిళను ఇబ్బందులకు గురి చేస్తూ ఆ విధంగా ప్రైవేట్ పార్ట్ చూపించే ప్రయత్నం చేశాడనేది కూడా పోలీసులు తేల్చాల్సి ఉంది. ఆల్రెడీ ఫిర్యాదు ఇచ్చానని చెప్పి ఎమ్మెల్సీ అనంతబాబే చెప్తున్నారు. కొందరు బ్లాక్ మెయిలర్స్ నన్ను బ్లాక్ మెయిల్ చేశారని చెప్పి కూడా అనంతబాబు చెప్తున్నారు. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మాత్రం పోలీసులు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ నడుస్తున్నటువంటి సందర్భంలో ఆ వీడియో మీద క్లారిటీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you Ganesh.